దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక మనకు సాధారణంగా అర్థం కాదు. నా ప్రసంగం యొక్క డెప్త్ కూడా మీలో చాలా తక్కువ మంది క్యాచ్ చేస్తారు. నేను ఏ భారంతో చెప్తానో, ఏమి ఆశించి నేను మాట్లాడతానో అది చాలా తక్కువ మందికి అర్థమవుతుంది. నా ఆశ, నా కోరిక మీ అందరి హృదయాలు, మనోనేత్రాలు, చెవులు పరిపూర్ణంగా తెరవబడాలని. అందరూ మంచిగా చెప్పగలుగుతారు ఆమేనని? ఇంకా మంచిగా చెప్పండి. వినండి, దేవుడు తన పొలం, తన పొలం, ఆయన పొలం అంట, his own field, స్వరక్తమిచ్చి తాను కొనుక్కున్న సంఘం ఆయనది. ఇప్పుడు ఆయన ఈ పొలంలో ఏం చేశాడంటే మంచి విత్తనం నాటాడట. మంచి విత్తనం. చెప్పండి, ఏ విత్తనం? ఏ విత్తనం? సమాధానం, ప్రేమ, సాత్వికం, మంచితనం, ఆశానిగ్రహం, సంతోషం, సహనం, సకల మంచితనాన్ని విత్తనంగా తన పొలంలో మనుష్య కుమారునగా యేసు ప్రభు విత్తాడు. విత్తి సంఘాన్ని అప్పగించి వెళ్ళిపోతున్నాడు. అంతలో దుష్టుడు వచ్చాడు. దుష్టుడు వచ్చే సమయంలో పనివారంతా నిద్రపోతున్నారు. నా మాటలు ప్రతి మాట జాగ్రత్తగా వినండి. నిద్రపోతున్నారు. సాతాను లోపలికి వచ్చిన సంగతి వారికి తెలియదు. వాడి నిండా చెడ్డ విత్తనాలు తీసుకొచ్చాడు, గురుగులు తెచ్చేశాడు, గోధుమల పక్కనే గురుగులు నాటేశాడు, ఓవర్ నైట్లో చేసేసాడు. నెమ్మదిగా వాడు వెళ్ళిపోయాడు. ఆ సంగతి వీళ్ళకి తెలియదు. Nobody knows about this disaster. అంత బాగానే ఉంది అనుకుంటున్నా, అంత మంచిదే అనుకుంటున్నా, అంత గోధుమలే అనుకుంటున్నా, కానీ తెలియకుండానే గురుగులు పెరగడం ప్రారంభమైంది. అది ఎలా పెరిగిందంటే రహస్యంగా పెరుగుతుంది, రహస్యంగా పెరుగుతుంది. ఒకరోజు పరీక్ష పెట్టి చూస్తే గోధుమ పక్కన గురుగు కనిపించింది. గోధుమ సైజులో పెరిగింది గురుగు కూడా.
ఆ గురుగును చూసిన తర్వాత షాక్ అయిపోయారు. గురుగులు దేవుడు నాటలేదే, పనికి మాలిన విత్తనం ప్రభు సంఘంలో పెట్టలేదే, మంచి విత్తనమే కదా దేవుడు వేసింది. మరి పనికి మాలిన విశ్వాసి ఎక్కడి నుంచి వచ్చాడు సంఘంలో? ఈ గురుగు ఎక్కడి నుంచి పెరిగింది? మీరు జాగ్రత్తగా వినండి. ఆ పొలం దేవునిది, ఆ పొలం యజమాని యేసయ్య, ఆ పొలంలో విత్తింది యేసయ్య. యేసయ్య పొలమై ఉండగా, యేసయ్య తానే వాక్యం విత్తి ఉండగా గురుగులు ఎక్కడి నుంచి వచ్చాయి? గురుగులు ఎలా పెరిగాయి అసలు? దేవుడే విత్తి ఉండగా గురుగులకి ఎక్కడి నుంచి ఛాన్స్ వచ్చింది? ఒక రాత్రంతా యేసయ్య ప్రార్థన చేసి కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చి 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 రాత్రంతా ప్రార్థనలో గడిపి కొండ దిగి వచ్చి పన్నెండు మంది మీద చేతులు ఉంచాడు. వారికి అపోస్తులని పేరు పెట్టాడు. ప్రపంచ సువార్తీకరణకి మొదటి జాబితాలో ఎన్నిక చేయబడిన పన్నెండు మంది గుంపు. వారి మీద దేవుడు ఉన్నతమైన ప్రణాళిక, ఆశయం పెట్టుకున్నాడు. ప్రపంచానికి సువార్త చెప్పవలసింది మీరే. రాత్రంతా ప్రార్థన చేసి కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చి ఏడ్చి ప్రలాపించి పన్నెండు మందిని ఏర్పరచుకుంటే అందులో ఒకడు సాతాన్. రాత్రి నా మైండ్ అంతా కన్ఫ్యూషన్. రాత్రి ప్రభు నువ్వు ప్రార్థన చేస్తుంటే ఈ పన్నెండు మందిలో ఒకడు కరెక్ట్ కాదని దేవునికి ప్రార్థన నడిపింపులో రాలేదా? ఎవరి మీద యేసు ప్రభు చేతుల నుంచి ప్రార్థన చేయబోతున్నాడో అందులో ఒకడు యూదా, Unwanted person in the ministry, తలనొప్పి సంఘానికి, సేవకి తలనొప్పి అని సంగతి ప్రభుకు తెలియలేదా? మరుగై ఉందా? ఆ నడిపింపు ప్రభుకు రాలేదంటారా? Why God allowed Judas Iscariot in this team? ఎందుకు దేవుడు అనుమతించాడు? ఏదెను తోటలో మంచి చెడ్డలు తెలియనిచ్చే వృక్షం, ఆ పండు తింటే సస్తాడు. ఆ పండు అందుబాటులో ఉంది, తెంపగలడు, తినగలడు.
తింటే చచ్చిపోతాడు. అంత ప్రమాదకరమైన ఆ చెట్టు, ఆ పండు ఎందుకు దేవుడు అందుబాటులో పెట్టాలి? ఎక్కలేనంత హైట్లో పెట్టకూడదా? ఆ పండు తాకలేనంత స్థాయిలో పెట్టకూడదా? ఆ చెట్టు చుట్టూ కంచె వేయకూడదా? ఆ పండు తెంపడం కష్టం, అది మన వల్ల కాదురా అని తిరిగి వెళ్ళిపోయేటట్లుగా దేవుడు చేయకూడదా? ఎందుకు మనిషిని అందుబాటులో దేవుడు పెట్టాడు? ఒక మంచి మాట చెప్తాను, అందరు జాగ్రత్తగా వినండి. చీకటి పడితేనే ఈ వెలుగు విలువ తెలుస్తుంది. పట్టపగలు స్ట్రీట్ లైట్కి విలువ లేదు. రాత్రి వస్తే స్ట్రీట్ లైట్కి విలువ పెరుగుతుంది. ముళ్ళుంటే పువ్వుకి విలువ పెరుగుతుంది. ఇనుము ఉంటేనే మ్యాగ్నెట్ యొక్క విలువ తెలుస్తుంది. ఒక అయస్కాంతం కర్రల మధ్యలో, స్టీల్ మధ్యలోనో, రాళ్ళ మధ్యలోనో పెడితే దాని వాల్యూ తెలియదు, దానికి ఉన్న పవర్ తెలియదు. దాని పవర్ తెలియాలంటే ఇనుము మధ్యలో పెట్టాలి, టప్పుని పట్టేస్తుంది. ఇదా దీని పవర్ అని తెలుస్తుంది. డూప్లికేట్ ఎక్కడ ఉంటుందో అక్కడే ఒరిజినల్ యొక్క విలువ తెలుస్తుంది. చేతులెత్తి దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏది కూడా కంపెల్ చేయడు, బలవంతం చేయడు. పండు తింటావా మానేస్తావా నీ ఇష్టం. You have to take your own decision. ఇదిగో మరణం జీవం నీ ముందు పెట్టాను, రెండు తలుపులు తెరిచి ఉంచాను. నువ్వు దీంట్లో పోవచ్చు, దాంట్లో పోవచ్చు. శాపం ఆశీర్వాదం నీ ముందు పెట్టాను, రెండిట్లో ఏదైనా నువ్వు కోరుకోవచ్చు. రెండు కూడా నీకు అనుగ్రహించబడుతుంది ఏది కోరుకున్నా. పాఠం ఏమిటి? దేవుడు మన ఆలోచన, మన మన మైండ్ సెట్ని దేవుడు ఎలా చేశాడంటే, కీడు మేలు మధ్యలో విచక్షణ జ్ఞానం దేవుడు మనుషునికిచ్చి, మేలు ఎంచుకో కీడు వదులుకో అని దేవుడు మనలోనే ఒక ప్రకటన, ఒక ప్రత్యక్షత ఇచ్చి మన తీర్మానాన్ని దేవుడు ఘనపరచాలని ఆశిస్తున్నాడు. చేతులెత్తి ఆమేనండి గట్టిగా, చపాలు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.